ఓం నమః శివాయ. నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక అద్భుతమైన లొకేషన్ చూపిస్తున్నాను. నేను షూటింగ్ అని చెప్పేసి వచ్చా. ఈరోజు షూటింగ్కి వచ్చిన మా లొకేషన్ పక్కనే ఉందన్నమాట. ఈ అద్భుతం చాలా కలర్ఫుల్గా ఉంది. గార్డెన్స్, లాన్లు, బిల్డింగ్లు చాలా బాగున్నాయి. లొకేషన్ మాత్రం ఆ అందమైన లొకేషన్ మీకు చూపిద్దామని చెప్పేసి చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇక్కడే పక్కనే షూటింగ్ అనమాట. కొత్త సినిమా షూట్కి వచ్చాను నేను డిఓపి స్టాఫ్కి. చాలా బాగుంది ఇక్కడ. ఇది మన అజీజ్ నగర్ చిత్రమందిర్ అని స్టూడియో ఉందన్నమాట. ఆ స్టూడియో పక్కనే ఇది ఈవెంట్లు జరిగే ఒక లొకేషన్. ఇది మామూలుగా పెళ్ళిళ్ళకి, తర్వాత ఈ ఫోటోషూట్లు చేసుకుంటారు ఫ్రెండ్స్ మ్యారేజ్ బిఫోర్. అది ఇంతకుముందు కూడా మీకు ఒకటి చూపించాను అక్కడ, ఆ రా స్టూడియో అని చెప్పేసి. అలాగే ఇది కూడా ఉందన్నమాట. కాకపోతే ఇది ఏంటంటే ఇది స్టూడియో కాదు, అది వచ్చేటప్పటికి స్టూడియో. ఇదేమో మామూలుగా ఫంక్షన్ హాలు, రిసార్టు ప్లస్ అన్ని రూమ్స్ ఇట్లా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మొత్తం లాను, గ్రీన్ గార్డెన్, మొత్తం గ్రాస్ అయితే అద్భుతంగా కట్ చేసి లెవెల్ చేసి ఉన్నారు. అక్కడ మీకు ఒక ఓల్డ్ టైప్లో పెంకుటిల్లులా కనిపిస్తుంది చూసారా, అది ఓన్లీ స్ట్రక్చరే ఫ్రెండ్స్. అది చాలా అద్భుతంగా నిర్మించారు. ఇది వచ్చేటప్పటికి ఒరిజినల్గా బిల్డింగ్ అనమాట. దాంట్లో ఏసీ రూమ్స్ అన్నీ ఉన్నాయి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. గణేష్ మహారాజ్ని పెట్టారు స్టార్టింగ్లోనే, చాలా అద్భుతంగా పెట్టారు గణేష్ మహారాజ్ని. ఈ అందమైన లొకేషన్ని చూస్తూ మీకు కూడా చూపిద్దామని. ఆ వెనకాలే రాజస్థాన్ టైప్ ఊరేగింపు లాగా ఒక ఫోటోలు మొత్తం ఆర్ట్ స్కెచ్ చేసి పెట్టారు. ఏనుగు పైన పెళ్లి కొడుకుని ఎక్కించుకొని పోతున్నట్టు. నరేష్ గారు ఇప్పుడే వెళ్ళిపోతున్నారు, ఆయన షూట్ అయిపోయింది. చూపిస్తున్నదంతా ఇదంతా అవుట్లుక్ ఫ్రెండ్స్. ఇది మొత్తం అవుట్లుక్. ఇది లోపలికి వెళ్తే మనకు చాలా కలర్ఫుల్ లొకేషన్ ఉంటుంది. ఆ కలర్ఫుల్ లొకేషన్ ఏంటంటే మనం కొన్ని కొన్ని మూవీస్ అవుట్డోర్ పోయినప్పుడు ఫారెన్లో ఇటలీ, ఫ్రాన్స్, జర్మనీ పోయి అక్కడ షూట్ చేసుకొని వస్తుంటారు. ఆ టైప్లో ఇక్కడ కూడా ఒక స్ట్రీట్ లాగా వేసి మొత్తం లోపల సెటప్ అంతా రెడీ చేసి పెట్టారు. ఇదంతానేమో ఎక్స్టీరియర్, ఫంక్షన్ హాల్కి సంబంధించిన ఎక్స్టీరియర్ ఇది. లోపల వచ్చేటప్పటికి లోపల సెటప్స్ అన్నీ వేరే వేరే స్టైల్స్లో వేశారు. చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి చాలా అద్భుతంగా చాలా గ్లామరస్గా వేశారనమాట. మంచి కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట ఒక్కొక్కటి లొకేషన్ మాత్రం. ఈ గార్డెను, లాను ఇవన్నీ బాగా మెయింటెనెన్స్ చేస్తున్నారు. చాలా గ్రీనరీగా మొక్కలు అయితే సూపర్గా పెట్టారు. రకరకాల మొక్కలు పెట్టారు. మంచి గార్డెన్ నైట్ ఎఫెక్ట్లో ఏదైనా మనం ఫంక్షన్ చేసుకుంటే ఈ లాన్లో అనమాట. అక్కడనేమో పెంకుటిల్లుతోటి మనం పురాతన కాలం నాటి ఒక 70-80 సంవత్సరాల ఓల్డ్ టైప్లో విలేజ్లలో ఉండే మండవ హౌస్ టైప్లో ఆ సెటప్ వేశారు. ఆ సెటప్ వేశారు కానీ మళ్ళీ అక్కడ వెనకాల వెళ్తే ఏం లేదు. అది వెనకాల మళ్ళీ వేరే స్ట్రీట్ ఉంది దానికి. ముందు ఓన్లీ సెటప్ వరండా లాగా కారిడార్ తయారు చేసి పెట్టారనమాట. చాలా బ్యూటిఫుల్గా తయారు చేశారు కారిడార్. ఇక్కడ నా వెనకాల ఒక గుర్రం బొమ్మను పెట్టారు. న్యాచురల్ గుర్రాన్ని పెట్టినట్టు పెట్టారు. ఏదో గుర్రమే వచ్చి అక్కడ నిలబడ్డట్టు ఉంది చూడండి. ఎంత అద్భుతంగా రెడీ చేసి పెట్టించారు ఇక్కడ.
ఆ ఎదురుగా కనబడే పెంకుటిల్లులతో కనబడేదేమో అది రిసార్ట్ అనమాట. ఆ రిసార్ట్లో మీరు స్టే చేయడానికి అన్ని రకాలుగా బాగుంటుంది. ఫుడ్ గిడ్డు అన్నీ అక్కడ అరేంజ్ చేస్తారు. ఇక్కడికి చాలామంది వీకెండ్స్ వస్తుంటారు అనమాట. ఇది చూడండి, ఇప్పుడు ఇందాక మీకు చూపించిన ఎక్స్టీరియర్లోని కారిడార్ ఇది. ఆ కారిడార్లో అక్కడ ఒకటి ఉయ్యాల బల్ల కూడా వేశారు. చాలా అద్భుతంగా ఉంది, పురాతన కాలం నాటి ఉయ్యాల బల్ల. ఇది మళ్ళీ లాన్లోకి వచ్చి చూపిస్తున్నా మీకు ఫ్రంట్ ఎక్స్టీరియర్ చాలా అద్భుతంగా ఉంది. మొత్తం పెంకులతోటి వెనకటి రోజుల్లో ఉన్న ఆ స్తంభాలు, పెద్ద పెద్ద అవి ఉన్నాయి కదా పోల్లు, అవన్నీ న్యాచురల్గా తయారు చేసి పెట్టారు. ప్రకృతికి న్యాచురల్గా ఉన్నట్టు. ఇది పురాతన కాలం నాడు 70-80 ఏళ్ళ క్రితం మన తాతల ముత్తాతల ఇల్లు ఉన్నట్టు. ఇప్పుడు ఇంకో అద్భుతం చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది అనమాట. ఇది కలర్ఫుల్, మొత్తం కలర్ఫుల్ అనమాట. మీకు చెప్పానుగా కలర్ఫుల్ లొకేషన్ అని చెప్పేసి, ఇదే కలర్ఫుల్ లొకేషన్. ఈ రిసార్ట్స్ వాళ్ళు కలర్ఫుల్గా తయారు చేసి పెట్టారు. ఎందుకంటే మొత్తం 3 సెటప్ల కింద వేశారు ఫ్రెండ్స్. గ్రీన్ గ్రాస్ తోటి ఒక లాన్ చూపించాను ఇందాక ఫస్ట్లో, అది గార్డెన్. మళ్ళీ ఇదొక సెటప్. ఈ సెటప్లో కూడా మళ్ళీ ఏదన్నా మనం మ్యారేజ్ ఈవెంట్ కానీ, ఏదన్నా మామూలుగా పెద్ద పెద్ద కంపెనీల, ఈ సాఫ్ట్వేర్ కంపెనీల వాళ్ళ ఈవెంట్లు జరుగుతుంటే ఆ ఈవెంట్లు కానీ జరిగినప్పుడు రిసెప్షన్లు చేసిన, డిన్నర్లు, లంచ్ పార్టీలు ఏమైనా ఇచ్చినా కూడా వాటికి సంబంధించి అది, ప్లస్ కొత్తగా వెడ్డింగ్ చేసుకునే వాళ్ళ అమ్మాయి అబ్బాయి వచ్చి వాళ్ళు షూట్ చేసుకోవడానికి కూడా అన్ని రకాలుగా యాప్ట్గా కనెక్ట్ అయ్యేటట్టు రెడీ చేసి పెట్టారనమాట. ఇది వచ్చేటప్పటికి మీకు చూడండి, ఇప్పుడు ఇది చూపిస్తున్నదంతా మొత్తం దాంట్లో అన్ని ఇల్లులాగా రకరకాల కలర్స్ తోటి ఒక 30-40 ఇల్లులు ఉన్నట్టుగా క్రియేట్ చేసి పెట్టారు. ఎల్లో, బ్లూయిష్, తర్వాత వైట్ బ్లూ, తర్వాత ఎల్లో మీద బ్లూ, ఎంత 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 కలర్ఫుల్గా ఉందో చూడండి నా వెనకాల. అక్కడ పింకిష్ లాగా ఇట్లా మొత్తం ఒక 20-30 ఇల్లులు ఉన్నట్టు అక్కడ క్రియేట్ చేశారు. ఇదంతా ఒక బజార్ లాగా. మధ్యలో చిన్న పాండ్ కట్టారు, చిన్నదే మొత్తం చాలా పెద్దదే అది. అక్కడి నుంచి ఇక్కడ దాకా దగ్గర దగ్గర 1000 ఫీట్ల పొడవు, ఒక 10 ఫీట్ల వెడల్పులో పెట్టారు ఇది ఫౌంటైన్. అది ఈవెంట్ జరిగినప్పుడు ఆన్ చేస్తుండొచ్చు నైట్ ఎఫెక్ట్లో. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. ఈ మాత్రం రియల్ బిల్డింగ్లు కావు ఫ్రెండ్స్, ఇవి ఓన్లీ స్ట్రక్చర్సే, వెనకాల ఏం లేదు, వెనకాల డమ్మీ. చుట్టూ మాత్రం ఒరిజినల్ ఇల్లులు ఉన్నట్టు క్రియేట్ చేసి దానికి మొత్తం డోర్లు, గుమ్మాలు, కిటికీలు అన్నీ ఉన్నట్టుగా కలర్ఫుల్గా రెడీ చేసి పెట్టారు. ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క కలర్. నా వెనకాల ఒక ఇల్లు కనబడుతుంది, ఇంకొక ఇల్లు, అట్లా రకరకాల ఇల్లులు రెడీ చేసి పెట్టారు. ఈ పింక్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఆ ఎల్లో గ్రీన్ మీద కానీ, అటు లాస్ట్లో జాజు కలర్లో ఉన్నది కానీ, ఆ వైట్ బ్లూ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకే ఈ కలర్ఫుల్స్ బిల్డింగ్స్ మీకు చూపిద్దామని చేశాను. ఇప్పుడు ఈ లోపలికి వెళ్తున్నాను. ఇదొక మళ్ళీ ఇదొక టైప్. ఇది మొఘల్ గార్డెన్, రాజస్థాన్ ప్యాలెస్లు ఉంటాయి కదా జోధ్పూర్లో, ఆ ప్యాలెస్ టైప్లో ఈ స్ట్రక్చర్ వేశారు. పెద్ద పెద్ద కారిడార్లు వేశారు. ఈ స్ట్రక్చర్ దగ్గర ఈ స్టేజ్ పైన ఏదైనా ఈవెంట్ జరిగితే ఇక్కడ చేసేటట్టున్నారు. మొత్తం ఇక్కడ చైర్స్ వేసి మొత్తం ఫంక్షన్ అంతా గ్రాండ్గా చేస్తారు. దానికి సంబంధించిన సెటప్ ఇది.
ఇది ఒక సెటప్, అవతల ఒక సెటప్, లాంది ఒక సెటప్, 3-4 సెటప్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ గేట్ కనబడుతుంది కదా, అది మనం ఇందాక ఆ గేట్ బయట నుంచి మీకు చూపించా. అయితే ఇక్కడ ఫస్ట్ చూపించలే మీకు, ఫస్ట్ గార్డెన్ లాన్ చూపించుకుంటూ ఆ కలర్ఫుల్ బిల్డింగ్స్ చూపించుకుంటూ మళ్ళీ ఈ మొఘల్ గార్డెన్ సెటప్లోకి వచ్చాను. ఈ మొఘల్ గార్డెన్ సెటప్లో ఈ కారిడార్లు, ఆ కారిడార్లు మాత్రం తీశారు న్యాచురల్గా, మళ్ళీ వెనకాల ఏం లేదు. కానీ అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి నాకు బాగా మంచిగా అనిపించింది. ఈ లొకేషన్ మీకు కూడా చూపిద్దామని చేశాను. ఇది మన దగ్గరనే అనమాట, చాలా దగ్గర. అది అజీజ్ నగర్ నుంచి కొంచెం లెఫ్ట్కి లోపలికి వస్తే ఒక 1.5 కిలోమీటర్ మెయిన్ రోడ్ నుంచి లోపల ఉందన్నమాట చిత్రమందిర్ అని చెప్పేసి. ఆ చిత్రమందిర్ స్టూడియోకి ఆనుకునే ఉంటుంది. దీని పేరు ఏదో మరి నేను చూడలేదు. చాలా అద్భుతంగా ఉంది, ఏదో రాజుల కోటలో తిరిగినట్టు అనిపించింది. అందుకే మొత్తం రికార్డ్ చేశాను నేను. చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీంట్లో కూడా మా సినిమా షూటింగ్కి సంబంధించి ఈ కారిడార్లో పెద్ద నరేష్ గారు, తర్వాత ఆయన ఇంకా ఇద్దరు ముగ్గురు ఆర్టిస్టులతో ఏదో సీన్ చేశారు. ఆ సీన్ చేసిన సందర్భంగా ఈ లోపలికి వచ్చాము మేము. లోపలికి వచ్చినప్పుడు నేను ఈ అందాన్ని చూసి ఈ అందమైన లొకేషన్ మీకు కూడా చూపిద్దామని. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది లొకేషన్ మాత్రం. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదన్నా తప్పులుంటే మాత్రం ఎక్స్క్యూజ్ చేయండి. నాకు తెలిసిందైతే చేసి పెడుతున్నా, ఎందుకంటే నేను డ్రైవర్ని, నేనేం అంత ఫుల్ పవర్ఫుల్గా ఉన్న యూట్యూబర్ని కాదు. నాకున్న నాలెడ్జ్లో నాకున్నంతలో నేను మీకు ఇది చూపిస్తున్నాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మొత్తం అందమైన బిల్డింగ్స్ రెడీ చేసి పెట్టారు. ఇది ఫిలిం సిటీలో ఉండేది ఒకసారి ప్రిన్స్ స్ట్రీట్ అని. ఆ ప్రిన్స్ స్ట్రీట్ లాగే ఇక్కడ కూడా వీళ్ళు రెడీ చేసి పెట్టారు. ఫిలిం సిటీలో అంటే అది పెద్ద పెద్ద ఇల్లులు అయ్యి మొత్తం ఒక దగ్గర దగ్గర 60-70 ఫీట్ల రోడ్డు వేసి ఆ రోడ్డుకు రెండు పక్కల పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టారు friends. Thank you friends, thank you for watching. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.